బొగ్గు గనుల వేలం ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఆర్జీ త్రీ జీఎం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ మేరకు గురువారం ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో జీఎం కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టిన అనంతరం ఆర్జీ త్రీ జీఎం సుధాకర్ రావుకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన అనంతరం బొగ్గు గనుల వేలం ప్రక్రియను తెలంగాణ నుండే నిర్వహించడం సరైంది కాదని అన్నారు. గతంలో టీఆర్ఎస్ ఎంపీలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బిల్లుపై సంతకం పెట్టి ఆమోదయోగ్యం తెలిపి ఇప్పుడు బొగ్గు గనులను వేలం ప్రక్రియ నిలిపివేయాలని కోరడం సరికాదని అన్నారు. సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు గనులను వేలం ప్రక్రియ నిలిపివేసి సింగరేణికే కేటాయించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి మోడీని కోరడం జరిగిందని అన్నారు. ఇటీవలే జరిగినటువంటి వేలం ప్రక్రియలో డిప్యూటీ ముఖ్యమంత్రి పాల్గొని తెలంగాణకు సంబంధించినటువంటి బొగ్గు గనులను సింగరేణి కేటాయించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. వంద మిలియన్ టన్నుల బొగ్గు వెలికితీత లక్ష్యాన్ని నిర్దేశించుకున్న క్రమంలో బొగ్గు గనులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం వలన సింగరేణి చాలా నష్టపోయే అవకాశం ఉందని తెలియజేశారు.
గవర్నమెంట్ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి గారిని సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మన ప్రజలు మనకు మేలు జరుగుద్దనేటువంటి ఉద్దేశంతో పోయినసారి కూడా కేబినెట్ మినిస్టర్ ఉన్నాడు కాబట్టి మళ్ళీ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. మన తెలంగాణ రాష్ట్రానికి మేలు జరుగుద్దనేటువంటి ఉద్దేశంతో సికింద్రాబాద్ ప్రజలు ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. కానీ రెండు వేల పదిహేనులో ఎంఎండి యాక్ట్ ద్వారా సింగరేణి గనులే కాకుండా కోల్ ఇండియా గనులను కూడా ప్రైవేటీకరణ చేసేటువంటి బిల్లుకి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ పార్టీకి సంబంధించినటువంటి పదమూడు మంది ఎంపీలు ఆ గౌరవ అధ్యక్షులైనటువంటి అయినటువంటి కవితతో పాటుగా వినోద్ కుమారు, అదే రకంగా బాల్క సుమన్ వీళ్ళందరూ ఉండ కూడా వాళ్ళందరూ కూడా ఆ బిల్లు చాలా ఆమోదయోగ్యమైంది. వాళ్ళు హర్షాతిరేకాలు తెలియజేసి అప్పుడు దాన్ని ఆమోదం తెలియజేసేటువంటి సంగతి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఆ రోజేమో ఆ బిల్లు మంచిది అని చెప్పేసి సంతకాలు పెట్టి మళ్ళీ ఇప్పుడేమో మేము పూర్తిగా ప్రైవేటీకరణకు వ్యతిరేకమని చెప్పుకోవడం అనేది హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, బీజేపీ గవర్నమెంట్ కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి కోయగూడెం మైన్ కూడా ఒకే ఒక బిడ్డ వచ్చినటువంటి ఆ బిడ్డకి ఇచ్చేసి అరవింద అరబిందో కంపెనీకి ఇచ్చి దాన్ని మందుల కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఆ మందుల కంపెనీకి బొగ్గు తెల్లగా ఉంటుందో నల్లగా ఉంటుందో కూడా తెలియనటువంటి కంపెనీకి ఇచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మెకానిజం లేదు, నైపుణ్యత లేదు. సింగరేణి కాలేజ్కి పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, నైపుణ్యత ఉంది, అధికారులు ఉన్నారు, శిక్షణ కలిగినటువంటి కార్మిక సోదరులు ఉన్నారు. కాబట్టి సింగరేణికే తప్పకుండా అది కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. M M D R act seventeen A act ప్రకారంగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గనుల్ని అయితే ఆ ఏజెన్సీ ప్రజలకైనా సొసైటీ ఫామ్ చేసి ఇవ్వాలా లేదా గవర్నమెంట్ కంపెనీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది చట్టం. అలా కాకుండా ఏకైక బిడ్డకి ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దాన్ని మేము ఇప్పుడు మా భట్టి విక్రమార్క గారు ఎనర్జీ మినిస్టర్ ద్వారా, స్థానిక మంత్రివర్యులైనటువంటి శ్రీధర్ బాబు గారి ద్వారా మేము ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. మొన్న జరిగేటువంటి వేలం వేలంపాట్లో శ్రావణపల్లి అనేటువంటి మైన్ కూడా నోటిఫై చేయడం జరిగింది. ఆ శ్రావణపల్లి మైన్ కూడా గతంలో కేసీఆర్ గారు శ్రావణపల్లి, కేకే సిక్స్ రెండు మైన్లను కూడా కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవం చేశాడు. దానికి ఎక్స్ప్లోరేషన్ చేశారు. అదే రకంగా సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైల్వే లైన్ వేశారు. వాటి మనకే కంపెనీ మన కంపెనీ ద్వారానే ఎక్స్ప్లోరేషన్ చేసి ప్రాస్పెక్టింగ్ చేసి కోట్ల కొద్ది డబ్బులు సింగరేణి కంపెనీ ఖర్చు చేయడం జరిగింది. వాటిని కూడా తప్పకుండా సింగరేణి కంపెనీకే ఇవ్వాలి.
ఐఎన్టీయూసీ ఆర్జీ త్రీ ఉపాధ్యక్షులు కోట రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో అధిక సంఖ్యలో ఐఎన్టీయూసీ నాయకులు పాల్గొన్నారు.